ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ పద్నాలుగవ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అతిపెద్ద మూడు భారీ శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కనుక ఈ యొక్క మేష రాశి వారికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరి గోచరరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే అయితే తొలగించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు అని చెప్పుకోవచ్చు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశిలో చాలా మంచి గుణాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరికి తెలివితేటలు, ధైర్యం అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా చాలా తెలివితో అయితే చేస్తారు. ఇక ఏ సమస్య వచ్చినా చాలా ధైర్యంగా అయితే ఎదుర్కొంటారు ఈ యొక్క మేషరాశి వారు. వీరి మాటల్లో గొప్పదనం అనేది ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. ఇక వీరి జీవితంలో బాగా డబ్బు సంపాదించాలి అని ఎప్పుడు కూడా అనుకుంటారు. ఇక దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఎప్పుడు కూడా దైవ అనుగ్రహం అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరికున్న కష్టాలు, సమస్యలు అనేవి ఈ సమయంలో అయితే తొలగిపోయి అదృష్టం అనేది వీరిని వెతుక్కుంటూ అయితే రాబోతుంది. ఇక ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. అప్పుల బాధల నుండి విముక్తి అనేది లభించబోతుంది. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. ఎందుకంటే గ్రహాలు కూడా మనకు ఎప్పుడైతే అనుకూలిస్తూ ఉంటాయో ఇలాంటి అద్ అద్భుతమైన ఫలితాలు అనేవి ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి. కాకపోతే కొందరికి గ్రహాల ప్రభావం వల్ల వారి వారి కర్మలను బట్టి వారి యొక్క ఫలితాలు అనేవి ఉండబోతాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి ఈ సమయంలో చాలా అదృష్టంగా అను అద్భుతంగా అయితే ఉండబోతున్నాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తాయని చెప్పొచ్చు. అయితే ఇంట్లో సంపదలు కూడా పెరుగుతాయి. ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో అయితే వీరు పూర్తి చేయడానికైతే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక మీ జీవితంలో కొన్ని మార్పులైతే జరగబోతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఎంత కోపం అయితే ఉంటుందో అంతకన్నా ప్రేమ వీరిలో అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు అందరితో ప్రేమగా అయితే మాట్లాడతారు. అబద్ధాలు అయితే అస్సలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే నిజాయితీగా మాట్లాడుతూ ఉంటారు. ఇక దానివల్ల వీరికి చాలా మంచి అదృష్టం అనేది కలిసి రాబోతుంది. వీరిపైన ఒకరు కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవండి. అందరూ బాగుండాలి ఎప్పుడు కూడా వీరు కోరుకుంటూ ఉంటారు. నాకు అనుకున్నటువంటి వాళ్ళ కోసం ఏదైనా వీరు చేయడానికైతే సిద్ధంగా ఉంటారు. ఇక వారికి ఏ సమస్య వచ్చినా కూడా తోడుగా అయితే నిలబడుతూ ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వారికి ఈ రోజునైతే వీరికి చాలా కలిసి రావడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు, బాధలు, సమస్యలన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. ఇక ఏ పని చేసినా కూడా ఊహించినటువంటి ధన లాభాలు అయితే వీరికి కలుగుతాయని చెప్పుకోవచ్చు. మీకున్నటువంటి అప్పులన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతున్నాయి. అలాగే సకాలంలో అయితే అదృష్టం మీకు అనేది అనుకూలంగా అయితే ఉండబోతుంది. మీ యొక్క ఆదాయం అనేది పెరుగుతుంది. ఇక ఈ రాశి వారికి వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లభించబోతుంది. అంటే మీరు చాలా రోజుల నుంచి మీ యొక్క కష్టానికి తగినటువంటి గుర్తింపు ఫలితము లేదని చాలా కూడా బాధపడ్డారు, కృంగిపోయారు. ఎప్పుడు కూడా మా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం, అభివృద్ధి అనేది రాలేదని చాలా కూడా ఇబ్బంది పడుతూ సమస్యలను నెట్టుకుంటూ వచ్చారు. కానీ ఎప్పుడు కూడా మంచి ఫలితాలు చూడటం అనేది మీ జీవితంలో అయితే చాలా తక్కువ అయితే చూశారు. కాకపోతే ఇప్పుడు మీకు గ్రహాలు చాలా అనుకూలించడం వల్ల ఇలాంటి అద్భుతమైన అవకాశాలు అనేవి యొక్క మేష రాశి వారికి అయితే ఫలించబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఈ రోజు నుంచి అయితే ఏ పని చేసినా కూడా అందులో విజయం అనేది ఖచ్చితంగా సాధించగలుగుతారు. ఇక మీ జీవితంలో ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీకు పట్టినటువంటి దరిద్రం కూడా మొత్తం కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతుంది. మీరు అనుకున్నటువంటి జీవితం అయితే మీరు ఖచ్చితంగా ఈ రోజునైతే చూడబోతున్నారు. ఆ యొక్క దైవం శక్తి ఖచ్చితంగా మీకు అనుగ్రహం అనేది ఉంటుంది. ఎందుకంటే మీరు దేవ దైవాన్ని ఎక్కువ కూడా ఆరాధిస్తూ ఉంటారు, పూజిస్తూ ఉంటారు. కాబట్టి మీకు దైవ అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉండటం వల్ల ఇలాంటి అద్భుతాలు అనేవి చూడబోతున్నారు. మీకున్నటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా ఈ సమయంలో ఆ దైవ అనుగ్రహం వల్ల మీకు ఇలాంటి అద్భుతాలు, గ్రహాల అద్భుతాలు అనేవి ఈ రెండింటి కలయిక వల్ల మీకు ఇలాంటి అదృష్టం అనేది చోటు చేసుకోబోతున్నాయి. ఇక మీరు జీవితంలో చూడనటువంటి డబ్బు, సంపద, అభివృద్ధి అనేది ఈ సమయంలో అయితే ఈ యొక్క మేషరాశి వారైతే చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులకి మంచి పేరు ప్రతిష్టలు కూడా కలుగుతాయి. ఇక వారైతే మంచి స్థాయికి అయితే చేరుకుంటారు. ఇక వ్యాపారంలో మంచి లాభాలు కూడా వస్తాయని చెప్పుకోవచ్చు.
ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ పద్నాలుగవ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారికి మీరు ఉద్యోగంలో ప్రమోషన్లు అయితే వస్తాయి. ఇక ఇలాంటి శుభవార్త అనేది మీరు వినబోతున్నారు. మీరు అనుకున్న ఉద్యోగం సాధిస్తూ ఉంటారు. ఇక ధనలాభం అయితే కలుగుతుంది. ఇంచుమించు ఇది కుబేరా యోగం లాంటిది. వ్యాపారంలో డబ్బు అధికంగా వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ప్రేమ మరియు కుటుంబ ఉన్న ఇబ్బందులు అన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. ఇక మూడో శుభవార్త ఏంటంటే ఇంట్లో గృహప్రవేశం లేదా వాహన కొనుగోలు అయితే చేస్తారని చెప్పుకోవచ్చు. ఇలాంటి మూడు భారీ శుభవార్తలు అయితే ఈ యొక్క రాశివారు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో చక్కటి అభివృద్ధి అనేది మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇక ఈ సమయంలో మీ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక అపారమైనటువంటి ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ఇక మీ యొక్క ఆరోగ్యం అన్ని విధాలుగా కూడా మీకున్నటువంటి సమస్యలు కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక సుఖ సంతోషాలుగా అయితే మీరు ఉంటారు. ఇక ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక మీ జీవితంలో అద్భుతాలైతే ఈ సమయంలో అయితే చూడబోతున్నారు. ఎందుకంటే మనకు గ్రహాలు అనుకూలించడం వల్ల ఇలాంటి అద్భుతాలు అనేవి మనం చూస్తామని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ రోజునైతే ఇలాంటి అద్భుతమైన ఫలితాలైతే ఈ యొక్క రాశి వారు పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు ఎలాంటి రంగు దుస్తులు ధరించాలి అంటే ఆకుపచ్చ, ఎరుపు, పసుపు ఇలాంటివి ధరిస్తే మీకు బాగా కలిసి వచ్చే రంగులు మాత్రం ఇవే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అదృష్టపు సంఖ్యలు ఏంటంటే నాలుగు, ఆరు అలాగే ఎనిమిది. ఇవి మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్యలు, అదృష్టపు సంఖ్యలు. మీ యొక్క వృత్తిపరమైనటువంటి వాటిల్లో ఒక నైన్ నైపుణ్యత అనేది మిమ్మల్ని పరీక్షించబడుతుందని చెప్పుకోవచ్చు. మీరు మంచి ఫలితాలను అయితే ఇవ్వడం కోసం ఏకాగ్రతతో అయితే మీ యొక్క పరిశ్రమను అయితే కొనసాగించాలి. ఇక ఈ రోజునైతే ఖచ్చితంగా మీకు ఈ రోజున జరగబోయేది మాత్రం ఇదే.